చిన్నప్పుడు స్కూల్కి ఎండాకాలం సెలవులు ఇవ్వగానే మన అమ్మ నాన్న ఎంత తిట్టినా కొట్టినా వినకుండా ఈ ఈతపళ్ళ కోసం అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఇప్పుడైతే ఈ ఉరుకు పరుగుల జీవితంలో అసలు టైమే లేదు. ఎంత స్వీట్గా ఎంత తీయగా ఉండేవి ఖర్జూర పళ్ళలాగా. ఈ ఎండాకాలం సెలవులు స్కూళ్ళకి రాగానే మేమైతే మా అమ్మ నాన్న ఎంత తిట్టినా వినకుండా వీటి కోసం అయితే వెళ్ళి రాళ్ళతో కొట్టి ఈ పళ్ళు అయితే ఏరుకొచ్చుకునే వాళ్ళం. ఏరుకొచ్చుకొని రోజంతా తినేవాళ్ళం. సూపర్గా ఉంటాయి ఈ ఈత పళ్ళు. మీరు కూడా ఈ ఈత పళ్ళని తిని ఉంటే కామెంట్ చేయండి. ఈ ఎండాకాలంలో మాత్రమే దొరుకుతాయి ఈ ఈత పళ్ళు. రాళ్ళతో కొట్టి కొట్టి ఏరుకునే వాళ్ళం. ఒక్కోసారి ఆ రాళ్ళు నెత్తి మీద పడి నెత్తికి చిల్లులు కూడా పడేటివి. అవన్నీ స్వీట్ మెమోరీస్. మీరు ఎప్పుడైనా ఈత పళ్ళని తిన్నారా? తినుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.